బర్న్అవుట్ అనేది చిన్న ప్రాబ్లం కాదు. It is a multi pronged problem, and దీనివల్ల ఇన్ఫాక్ట్ హార్ట్ అటాక్ రిస్కే పెరుగుతుంది. There are studies that say that people వీళ్ళ కార్టిసాల్ లెవెల్స్ బాగా పెరిగి దాని నిద్ర లేకపోతే వీళ్ళలో 20 times heart attack risk కూడా పెరుగుతుంది. Now you add ఈ BurnOutSyndrome తగ్గించుకోవడానికి పీపుల్ లైఫ్ స్టైల్లో ఒక అన్హెల్దీ చేంజెస్ చేస్తూ ఉంటారు. లైక్ స్మోకింగ్ చేస్తారు చాలామంది. స్ట్రెస్ తగ్గించుకోవడానికి స్మోకింగ్ చేస్తున్నాం అంటారు. కానీ స్మోక్ చేస్తే మీరు ఈ BurnOutSyndrome వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ని పెంచుకుంటున్నారు. 20 టైమ్స్, 10 టైమ్స్ పెంచుకుంటున్నారు. ఎందుకంటే you're already smoke చేస్తే ఏమవుతుందంటే మీ అడ్రినలిన్ రెస్పాన్స్ ఇంకా పెరుగుతుంది, ఈ సింపాథెటిక్ డ్రైవ్ పెరుగుతుంది. అండ్ తద్వారా ఇన్ఫ్యాక్ట్ 7,000 కెమికల్స్ మీరు బాడీలో each time when you take puff you're increasing. So burnout తగ్గించుకుందామని మీరు చేసే ఈ చెడు ప్రయత్నాల్లో ఒకటి స్మోకింగ్, ఇంకోటి ఆల్కహాల్. ఈ ఆల్కహాల్ తీసుకుంటే చాలామంది నిద్ర బాగా వస్తుంది అనుకుంటుంటారు. కానీ యాక్చువల్గా నిద్ర ఆర్కిటెక్చర్, స్లీప్ ఆర్కిటెక్చర్ అని, స్లీప్ హైజీన్ అని ఉంటుంది. అది డిస్రప్ట్ అవుతుంది if you take alcohol కానీ స్మోకింగ్ కానీ ఇలాంటివన్నీ. So when you add all these కంబైన్డ్గా ఈ BurnOutSyndrome అనేది మీరు ఇంకా ఇంకా వర్స్ అవుతుంది ఈ అన్హెల్దీ హ్యాబిట్స్ వల్ల.